అందరికీ నమస్కారం. Welcome to S R K news. ఆషాఢమాసం మొదటి శుక్రవారం సందర్భంగా దొమ్మేరు సావరం నీలాలమ్మ తల్లికి సారె సమర్పించిన మహిళా భక్తులు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆషాఢమాసం మొదటి శుక్రవారం సారె సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. ప్రతి మహిళామూర్తి పసుపు, కుంకుమ, గాజులు, చీరలు, పండ్లు, స్వీట్స్ అమ్మవారికి ఊరేగింపుగా తీసుకువచ్చి సార సమర్పిస్తారు. మహిళలందరూ భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు. ఈ కార్యక్రమంలో యలమర్తి రాంబాబు, జుజ్జవరపు నాగేశ్వరరావు, పెండ్యాల బాబురావు, కర్రీ శ్రీను, చెరుకూరి శ్రీను, గారపాటి శ్రీను తదితర భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దొమ్మేరు గ్రామ ప్రజలందరూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నీలాలమ్మ తల్లికి ఆ సారి కా సారి అన్ని రకాల కానుకలు అన్ని తీసుకొచ్చి పసుపు పసుపు కుంకుమ, గాజులు, రవికెల గుడ్లు, చీరలు, స్వీట్స్, సలివిడి, పానకం ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం అమ్మవారికి సమర్పించుకుంటున్నాం.
ఈ సంవత్సరం కూడా
ఈ సంవత్సరం కూడా అలాగనే తీసుకొచ్చాం.
కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ. కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ. గజానన హే గజానన, శరణం శరణం గజానన. గజానన హే గజానన, శరణం శరణం గజానన. కాణిపాక గణపతి వందనమయ, గజముఖ గణపతి శరణమయ. గజానన హే గజానన, శరణం శరణం గజానన. నమో శారదాంబా జయ జయ నమో శారదాంబా, నమో శారదాంబా.
శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అలా శ్రీ దొమ్మేరు సావరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ నీలాలమ్మ వారి యొక్క ఆలయము గ్రామస్తులందరూ కూడా ఆషాఢమాస మహాపర్వణ పుణ్యకాల సమయమునందు ఈ రోజున గ్రామస్తులందరూ కూడా మేళ తాళాలతోటి గ్రామం అంతా కూడా ఆ యొక్క సంచారం చేసి అమ్మవారికి ఆషాఢపట్టి అనేటువంటి స్వీటు, పళ్ళు, ఫలాలు, పదార్థాలతో అందరూ కూడా ఊరేగింపుగా తిరిగి ఈ రోజున అమ్మవారి సన్నిధానానికి వచ్చి అమ్మవారికి అభిషేకము, పూలార్చన, పుష్పార్చన, అలాగే అలంకారము, మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా దివి దిగ్విజయంగా జరిపి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది గ్రామస్తులు, గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా సుఖ సౌఖ్యాలతో, భోగభాగ్యాలతో, ఐశ్వర్యాలతో, తులతూగుతో ఇంకా అభివృద్ధిగా ఉండాలని, ఈ కార్యక్రమాలు ఇంకా దిగ్విజయంగా చేయాలని చెప్పి అందరినీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. ఇలాగే ఈ ఈ యొక్క అమ్మవారి యొక్క విశేషమైనటువంటి కార్యక్రమాలు అనేకంగా గ్రామస్తులందరూ కూడా చేస్తూ ఉంటారు. పెద్దవారందరూ, కమిటీ వారందరూ కూడా కలిసి, అలాగే ఇంకా మిగిలిన వారందరూ కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ జరుగుతున్నటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాలు తెలిసినప్పుడల్లా కూడా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.